మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రేపు సెప్టెంబర్ పదవ తారీఖు అందరూ ఎదురు చూస్తూ ఉన్నటువంటి ముహూర్తం మైత్రేయ ముహూర్తం. మరి ఈ యొక్క మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకొని మొన్న ఈ మధ్య కూడా ఒకరిద్దరు డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకొని, అంటే వచ్చినటువంటి దాంట్లలో ఒకరిద్దరు ఈ మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకొని బంగారము తాకట్టులో ఉన్నటువంటిది విడిపించుకోవడము, లైక్ ఇలాంటివి చెబుతూ ఉంటే ఎంతో సంతోషం వేసి, సో తప్పకుండా మైత్రేయ ముహూర్తం గురించి తెలుసుకోండి. అందరూ దీన్ని పాటించి ఈ ముహూర్తంలో ఏం చేయాలి అనేటువంటిది చేయండి. ముందుగా చెప్తున్నాను, మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకునేటువంటి వారందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి, నలుగురికి షేర్ చేసే ప్రయత్నం చేయడం ద్వారా ఒక మంచి అనేటువంటిది మీ అకౌంట్లో ఉంటుంది. అంటే ఒక మంచి పుణ్యకార్యంగా దీనిని భావన చేసుకోండి. అంటే నా అప్పు మాత్రం తీరింది హమ్మయ్య అని అనుకోకుండా నలుగురికి మనము సహాయం చేసినటువంటి వారి వల్ల వారి మనసు వారికి అమ్మవారి దయ వల్ల అప్పు తీరితే మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇది బాగా గుర్తుంచుకోండి. మనసులో ఆశీర్వాదం ఎవరైతే మనకి ఇస్తారో అది సత్యం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఎవరికైతే మనం ముక్కు ముఖము తెలవనటువంటి వారికి చేసేటువంటి సహాయం ద్వారా వారి నుండి మనకు ఆశీస్సులు లభిస్తాయి. ప్రతిరోజు చూసేటువంటి వారికి, ప్రతిరోజు మన కళ్ళ ముందు ఉండేటువంటి వ్యక్తికి ఎంత ఇచ్చినా కూడా వారికి వారి నుండి మనకు ఎలాంటి ఆశీస్సులు ఉండవు. కనుక ఈ మైత్రేయ ముహూర్తానికి సంబంధించినటువంటి వారు ఒక నలుగురికి షేర్ చేసి ఈ వీడియో చూడండి, అర్థం కాకుంటే నాకు ఒకసారి మెసేజ్ పెట్టమని చెప్పండి కింద కనబడేటువంటి నెంబర్. ఎప్పుడైనా మైత్రేయ ముహూర్తాన్ని మూడు పర్యాయాలు మనం వినియోగించుకోవాల్సి ఉంటుంది. అంటే మూడు సార్లు మనము దీనిని వినియోగించుకోవాలి. ఇందులో భాగంగా రెండు సార్లు ఆన్లైన్ పేమెంట్ చేసిన మరొకసారి మనకు బై హ్యాండ్ క్యాష్ ఇవ్వాలి. ఇలా ఎవరైతే ఖచ్చితంగా చేస్తారో వారికి తప్పకుండా వారి అప్పు క్లియర్ అవ్వడం కానీ, బ్యాంకులో ఉండేటువంటి ఆ యొక్క గోల్డ్ విడిపించుకోవడం కానీ జరుగుతుంది. ఇది సత్యము. ఇక ఎవరైతే వారు ఇక్కడ లేరు అని కానీ, ఏదో నేను ట్రై చేస్తా అని కానీ, ఒక రూపాయి పంపించడము, రెండు రూపాయలు పంపించడము ఫోన్పేల ద్వారా, లేదా వారికి అమౌంట్ ఇవ్వకపోవడం కానీ, లేదా ఇలాంటివి ఎవరైతే చేస్తారో వారికి ఫలించక, లేదా ఇంకేదో లెటర్ విషయం కూడా నేనే చెప్పాను. వాస్తవానికి కొంత ఈ లెటర్ కూడా ఎవరైతే రాస్తారో, రాసి పెట్టుకుంటారో మరలా తిరుగువారం వెళ్ళే లోపు ఆ లెటర్ కూడా వారికి ఇవ్వాలి అని కూడా చెప్పడం జరిగింది. ఆ లెటరు అందులో పెట్టినటువంటి ఎన్వలప్ కవర్లో అమౌంట్ అంటే వీటి గురించి మళ్ళీ నేను క్లియర్గా చెప్తాను. ఇలా ఎవరైతే చేయకుండా కేర్లెస్గా ఉంటారో, లేదా ఎవరైతే ఈ రాసినటువంటి ఆ లెటర్ కానీ ఆ డబ్బులను కానీ వారికి సమయానికి చేర్చకుండా వీరు బిజీ అయిపోయి వీరి పనుల మీద వీరు తిరగడము, దీనివల్ల ఆ పనులు పెండింగ్ అవుతాయి. మరలా వారికి ఏదో రాత్రి సమయంలోనో ఏదో తీరిక ఉన్నప్పుడు కింద కామెంట్ పెడతారు, గురువుగారు మేము మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించాం, మాకు పని కాలేదు. మనసు పూర్తిగా చేయండి. మనసులో ఏదైతే మీరు ఆలోచించుకుంటున్నారో నాకు ఈ పని కావాలి అని ఒక దీక్షలాగా ఒక మూడు నెలలు తపస్సు చేయండి. ఎందుకు కాదు, వందకు వంద పర్సెంట్ అవుతుంది. ఏదో ఒకసారి అనుకొని వదిలేసి విడిచిపెట్టేస్తే అది ఏ ఫలితము ఉండదు. కనుక సెప్టెంబర్ పదవ తారీఖు రోజు మైత్రేయ ముహూర్తము మనకు రావడం జరుగుతున్నది. ఈ సెప్టెంబరులో రెండు ముహూర్తాలు రావడం జరుగుతున్నవి. తిరిగి మరలా అక్టోబర్లో మూడు ముహూర్తాలు ఉన్నవి. కనుక ఈ సెప్టెంబర్ అక్టోబర్ రెండు నెలలు చాలు మీకున్నటువంటి అప్పుల నుండి విముక్తి పొందడానికి, తాకట్టులో ఉండేటువంటి బంగారాన్ని విముక్తి చేసుకోవడానికి. ఏదైనా మనసు పూర్తిగా నమ్మకంగా చేస్తేనే దాని యొక్క ఫలితం ఉంటుందనేటువంటిది గమనించుకోండి. ఒక వివాహం జరిగింది ఒక భార్యాభర్తలకు, వారికి సంతానము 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 సంతానం ఇదే పాట. పెద్దలు కానీ ఇంట్లో తప్పకుండా సత్యం అవుతుంది, సంతానం ఏర్పడుతుంది. ఇప్పుడు ఏమున్నదిలే, నేను ఆగుతా, ఇంకొక మూడు సంవత్సరాలు ఆగుతా, రెండు సంవత్సరాలు ఆగుతా అని అనుకునేటువంటి వారికి సంతానం ఆలస్యం కావచ్చును, లేదా ఒకరే సంతానం ఉండవచ్చును, ఆ పుట్టబోయేటువంటి వారికి ఆరోగ్య సమస్యలు రావచ్చును, ఒకప్పుడు ఉండేటువంటి బలము అనేటువంటిది నెక్స్ట్ ఉండకపోవచ్చు. కనుక అదేవిధంగా మనము ఈ మైత్రేయ ముహూర్తాన్ని చేసే క్రమంలో మైత్రేయ ముహూర్తం మైత్రేయ ముహూర్తం మైత్రేయ ముహూర్తం ద్వారా నా అప్పులన్నీ నేను తీర్చుకున్నాను అనేటువంటి దాన్ని మీరు పదే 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 అనుకుంటూ చేసుకోండి. సెప్టెంబర్ పదవ తారీఖు మరి ఇది రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. ఆ సమయం చివరిలో చెప్తాను. మరి లెటర్ ఏదైతే ఉందో ఈ లెటరు ఒక వైట్ పేపర్ తీసుకొని చక్కగా కూడా వైట్ పేపర్లో చక్కగా మీరు రెడ్ కలర్ పెన్నుతోటి రెడ్ కలర్ పెన్నుతో రాయండి. మైత్రేయ ముహూర్తం ద్వారా నా అప్పులన్నీ కూడా నేను తీర్చుకున్నాను, ఫలానా వ్యక్తికి నేను ఇవ్వాల్సినటువంటి అమౌంట్ పూర్తిగా కూడా అమౌంట్ నేను ఇచ్చినాను అని రాసి బ్లాక్ పెన్తో కొట్టేయండి. కొట్టేసి చక్కగా కూడా దాన్ని ఆ యొక్క పూజా మందిరంలో పెట్టి దానిపై ఒక దీపారాధన పెట్టండి. అదేవిధంగా ఎల్లో రిలేటెడ్ పేపర్నైనా తీసుకోవచ్చును. తీసుకొని దానిపై రెడ్ కలర్ పెన్నుతో మీరు ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తికి డబ్బులు ఇవ్వాలి, సో ఇంత అమౌంట్ ఇచ్చాను, ఇంత అమౌంట్లో భాగంగా ఇంత అమౌంట్ నేను తీరుస్తున్నాను, thank you Maitreya ముహూర్తం. ఇగో ఇట్లా మీరు మీ మనసుకు ఏది అనిపించిందో అది రాయండి. ఎట్లా రాయాలి, ఏ విధంగా రాయాలి అనేటువంటిది కాదు concept. Yellow colour paper, red colour pen, black colour పెన్తో కొట్టేయాలి. ఇది ఎస్పెషల్లీ యూనివర్స్ కోడ్, ఇది నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను. కనుక ఈ మైత్రేయ ముహూర్తానికి సంబంధించినటువంటి వారు మరి ఇక ఆన్లైన్ పేమెంట్ చేసేవారు లక్ష రూపాయలు ఉంది, వెయ్యి నూట పదహారులు ఆన్లైన్ పేమెంట్ కొట్టండి. వారికి ఫోన్పే లేదు, ఒక పేపర్పై ఆల్రెడీ రాయమని చెప్పాను, రాయండి. రాసిన తర్వాత ఎన్వలాప్ కవర్లో ఆ డబ్బులు పెట్టి thank you Maitreya ముహూర్తం అని చెప్పి ఆ ఎన్వలాప్ కవర్పై రాసి ఆ డబ్బులు పూజా మందిరంలో పెట్టి దానిపై దీపారాధన చేసి నెక్స్ట్ డే లేదా తిరుగు వారం వెళ్ళేలోపు ఎవరికైతే ఇవ్వాలో వారికి అందజేయండి. వారికి మాకు మాటలు లేవు, ఈ డబ్బుల మూలకంగా మేము అసలు నేను వానికి ఫోన్ చేయ, వాళ్ళు నాకు ఫోన్ చేయరు, ఇవన్నీ విషయాలు నాకు ఏం చెప్పొద్దు. ఇద్దరు బాండింగ్గా ఉండి డబ్బులు తనకు ఇవ్వాలి అనేటువంటి మీరు ఏ కష్టంలో డబ్బులు తీసుకున్నారో అది గుర్తుంచుకోండి. అదేవిధంగా దీన్ని కృతజ్ఞతాభావం అంటారు, కృతజ్ఞతాభావంతో ఇచ్చేసేయాలి అనేటువంటిది గమనించుకోండి. అదేవిధంగా బంగారం తాకట్టులో ఉన్నా కూడా ఈ సమయానికి వారికి ఆన్లైన్ పేమెంట్ చేయండి. త్రీ టైమ్స్ వినియోగించుకోవాలి. మైత్రేయ ముహూర్తాన్ని మూడు సార్లు వినియోగించుకోవాలి అనేటువంటి విషయాన్ని గమనించుకోగలరు. సో మనకు సెప్టెంబర్ పదవ తారీఖు అంటే బుధవారము రోజు మనకు చక్కగా కూడా వెడ్నెస్డే ఎనిమిది పది పిఎం నుండి తొమ్మిది నలభై ఐదు పిఎం వరకు ఉంది. మరలా చెప్తున్నాను, మైత్రేయ ముహూర్తము సెప్టెంబర్ పది ఎనిమిది పది పిఎం నుండి తొమ్మిది నలభై ఐదు పిఎం వరకు. సో ఈ సమయంలో తప్పకుండా కూడా అందరూ మీ యొక్క అప్పులను తీర్చుకోండి. ఈసారి మరి బుధవారము వస్తుంది. మరి చక్కగా ఈరోజు సంకటహర చతుర్థి, చక్కగా కూడా ఈరోజు సంకటహర చతుర్థి అవుతూ ఉన్నది. మరి ఈ సంకటహర చతుర్థి కనుక మనం ఏం చేసుకోవాలి అంటే ఆ జై బోలో సంకటహర గణేష్ భగవానుకి అనేటువంటి కామెంట్ చేయాలి. సంకష్టహర గణపతయే నమః, సంకష్టహర గణపతయే నమః అనేటువంటి కామెంట్ మీ ద్వారా నేను పొంది ఆ గణపతి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. All the best.